జై జగజ్జనని, జై జై జగజ్జనని. భక్తాదులకు తెలియజేయడమేమనగా, శ్రీ జగజ్జనని అమ్మవారి మండల దీక్ష ప్రతి సంవత్సరం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి కార్తీక మాసం ఏకాదశి వరకు నలభై ఒక్క రోజులు జరుగును. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా ఆశ్వయుజ మాసం పాడ్యమి సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుండి కార్తీక మాసం ఏకాదశి నవంబర్ ఒకటో తేదీ వరకు ఈ జగజ్జనని అమ్మవారి మండల దీక్ష మాల జరుగును, యథావిధిగా జరుగును. కావున మగవాళ్ళందరూ కూడా నలభై ఒక్క రోజు శ్రీ జగజ్జనని అమ్మవారి మండల మాల ధరించాలి. స్త్రీలు ఇరవై ఒక్క రోజులు మాల ధరించాలి. మహిళలు మాల ధరించేటప్పుడు కార్తీక మాసం ఏకాదశికి ముందు ఇరవై ఒక్క రోజులు కానీ పద్దెనిమిది రోజులు కానీ మాల ధరించవలెను. మాల ధరించిన భక్తులందరూ కూడా ఆ యొక్క జగజ్జనని మండల దీక్ష ఉన్నటువంటి నియమాలు తప్పనిసరిగా పాటిస్తూ ఆ యొక్క సనాతన ధర్మాన్ని ఆచరించవలసి ఉంటుంది. కావున కులమతాలకు అతీతంగా, వర్గభేదాలకు అతీతంగా రాజులైన, అధికారులైన, నాయకులైన, సామాన్య మానవులైన, స్త్రీలు, పురుషులు, సర్వజనులందరూ శ్రీ జగజ్జనని అమ్మవారి మండల దీక్ష మాల ధరించండి. ఈ మండల దీక్ష మాల ధరించడం వల్ల ప్రతి ఒక్కరు కూడా మన యొక్క సనాతన ధర్మాన్ని తెలుసుకోవడమే కాకుండా ఆచారాలను, సాంప్రదాయాలను, కట్టుబాట్లను, నియమాలను, నిష్టలను పాటించడం వల్ల మనము మన జీవితంలో దేన్నైనా సాధించగలుగుతాము అనేటువంటి ఒక గొప్ప విషయానికి మనం చేరుకోగలుగుతాం. ఆ విజయాన్ని మనం అందుకోగలుగుతాం. ప్రస్తుతం సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలు, అనాచారాలు, దుర్మార్గాలు, చెడు అలవాట్లు మన పిల్లలు అటువంటి మార్గాల వైపు వెళ్లకుండా ఉండాలి అని అంటే ప్రతి ఒక్క కుటుంబంలో ఒక మహిళ, ఒక పురుషుడు తప్పకుండా ఈ మాల ధరించడం వల్ల ఈ యొక్క సత్ప్రవర్తన, సదాచారాలు, చిన్న పెద్ద, గురువు దైవం ఇవన్నీ కూడా తెలుసుకొని వాటిని పాటించడం వల్ల ఈ యొక్క జగజ్జనని మండల దీక్షలో ఇవన్నీ సాధ్యమవుతాయి. కాబట్టి ఈ యొక్క మండల దీక్ష మాల ధరించి వీటన్నిటినీ ప్రతి ఒక్కరూ అలవర్చుకొని ఈ యొక్క మన యొక్క కుటుంబాలు, ఈ సమాజము, ఈ లోక కళ్యాణం జరిగే దాంట్లో మనము మన వంతుగా మనము ఆద ఆచరించిన వాళ్ళం అవుతాం. ముఖ్యంగా మన కుటుంబ శ్రేయస్సు కోసం, లోక కళ్యాణం కోసం ప్రతి ఇంటి నుండి ఒక మహిళ, ఒక పురుషుడు ఈ మాల ధరించవలసిందిగా తెలియజేస్తున్నాం. ఈ యొక్క జగజ్జనని మండల దీక్ష మాల వేసుకునేదానికి తేదీలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సెప్టెంబర్ ఇరవై ఆరు వరకు మండల దీక్షకు మాల ధరించవచ్చును. అలాగే ప్రతి ఇతర ప్రాంతాల్లో, ఇతర రాష్ట్రాల్లో వేసిన భక్తులందరూ కూడా నవంబర్ ఒకటో తేదీకి ఒక రోజు ముందే శ్రీ జగజ్జనని దేవాలయానికి చేరుకోవలెను. ఇట్లు శ్రీ జగజ్జనని దేవాలయం and Shri Durga friends unit, Nandyal.